అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుని పిల్లలారా, మీరు ఆశీర్వదింపబడిన వారు, దేవుని బిడ్డలై ఉన్నారు, దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నారు. దేవుని పిల్లలారా, మీకు ఆలోచన కలుగుతూ ఉంటుంది. అనేక సందర్భాలలో అనుకుంటా ఉంటారు, ఫలానా సమయంలో ఫలానా బలహీనత వచ్చింది కనుక ప్రభు బాగు చేశారు కనుక నేను దేవుని బిడ్డనయ్యాను, లేకుంటే ఫలానా వారు నాకు సువార్త చేశారు గనక నేను దేవుని బిడ్డనయ్యాను, లేకుంటే నా తల్లిదండ్రులు ప్రార్థించుకునేవారు గనుక వారిని బట్టి నేను కూడా దేవాలయంలోనికి వెళుతూ ఉన్నాను, ప్రార్థించుకుంటూ ఉన్నాను. ఇటువంటి అనేకమైనటువంటి కారణాలు ఉన్నప్పటికీ దేవుని పిల్లలారా, ఏ కారణము మీరు క్రైస్తవులుగా కొనసాగింపబడుటకు, దేవుని పిల్లలవుటకు ఎట్టి కారణాలు ఉన్నప్పటికీ కూడా ఒక్కటే జ్ఞాపకం పెట్టుకోనండి, ఆ కారణాలన్నీ వాస్తవమే అయినా మీరు దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్నారు, మీరు దేవుని యొక్క చిత్తంలో ఉన్నారు, మీరు దేవుని యొక్క సంకల్పంలో ఉన్నారు. దేవుని యొక్క వాక్యమును బట్టి కొన్ని మాటలను మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదో వచనంలో, అందుచేత సహోదరులారా, మీ పిలుపును దేవుని ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. సహోదరులారా, మీ పిలుపును దేవుని యొక్క ఏర్పాటును నిశ్చయం చేసుకొనండి. దేవుడు మిమ్మును పిలుచుకొని ఉన్నారు, దేవుడు మిమ్మును ఏర్పాటు చేసుకుని ఉన్నారు గనుక దీనిని నిశ్చయించుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. ఒక్కటే జ్ఞాపకం పెట్టుకొనండి, మీరు దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నారు. ఆయన మిమ్ములను ప్రేమించుచు ఉన్నారు, ఆయన మిమ్ములను రక్షించుకొని ఉన్నారు. మీరు ఆయన సొత్తు, మీరంటే ఆయనకు ఇష్టము. దేవుని పిలుపులో మీరున్నారు, ఏర్పాటులో మీరున్నారు. దేవుని యొక్క కొన్ని ఏర్పాట్లను మనం గమనిస్తే చూడండి, మొట్టమొదటిగా ఏర్పాటు సృష్టి. ఈ సృష్టి అలా కలిగింది, ఇలా కలిగింది అని మరి అనేక ప్రజలు, అనేక బోధకులు అనేకమైనటువంటి విషయాలు తెలియజేస్తూ ఉంటారు. కానీ పరిశుద్ధ గ్రంథమును బట్టి దేవుని పిల్లలమైన మనము విశ్వసించుచూ ఉన్నాము, నమ్ముచూ ఉన్నాం. దేవుని యొక్క ఏర్పాటే ఈ సృష్టి. చూడండి, దేవుని యొక్క వాక్యములో ఆకాశమును సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును విశాలపరిచి దాని మీదనున్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయం ఐదవ వచనములో చూడండి, ఆకాశమును సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి దాని మీదనున్న జనులకు ప్రాణమిచ్చినటువంటి సృష్టికర్త దేవాది దేవుడు, సర్వాధికారి. ఈ సృష్టి దేవుని యొక్క ఏర్పాటై ఉన్నది. మరి దేవుని యొక్క మాట మాత్రము చేత ఈ సృష్టిని కలగచేసి ఉన్నారు. ఏదో మరి దానంతటికి అదే కలిగింది, సైన్స్ వలన కలిగింది, మానవులైనటువంటి వారు కోతిలో నుండి వచ్చారు, ఇవన్నీ కూడా అవాస్ అవాస్తవములు. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని పిల్లలు గమనించవలసినటువంటి శ్రేష్టమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఈ సృష్టి అంతటి అంతటినీ కూడా మానవుని యొక్క ఆశీర్వాదము కొరకు దేవుని యొక్క ఏర్పాటై ఉన్నది. ఏర్పాటు సృష్టి. రెండవ మాట చూడండి, ఏర్పాటు ఓడ. ఆది కాండము ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో చూస్తే, చితి సారకము మ్రానుతో నీ కొరకు వాడను చేసుకొనుము, అరలు పెట్టి ఆ వాడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. చూడండి, మానవులైనటువంటి వారు అనేక విధములైనటువంటి పాపములతో మరి చెడిపోయినటువంటి ఈ యొక్క పరిస్థితులలో ఆ సృ ఆ కాలములో దేవాది దేవుడే నోవాహు యథార్థవంతుడు, నీతిమంతుడు గనుక చూడండి, ఈ తరములో నీవు నీతిమంతుడవై ఉన్నావు, నీ కొరకు ఒక వాడను ఏర్పాటు చేసుకొనుమని దేవాది దేవుడే తెలియచేసి ఉన్నారు. ఏర్పాటు ఓడ, ఏర్పాటు ఓడలోనికి వచ్చినటువంటి నోవహు కుటుంబము ఆశీర్వదించబడ్డారు, రక్షింపబడ్డారు, మరణము తప్పించుకుని ఉన్నారు, వృద్ధి చెంది ఉన్నారు. ఆ ఓడలోనికి వచ్చినటువంటి జీవరాశులు వృద్ధి చెందాయి, ఆశీర్వదించబడ్డాయి. అలాగుననే రక్షణ ఓడలోనికి వచ్చినటువంటి వారు కూడా ఆశీర్వదింపబడతారు. ఏర్పాటు ఓడ. మూడో మాటను మనం చూద్దాం. చూడండి, మరి ఆది కాండము పన్నెండవ అధ్యాయం రెండవ వచనములో, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. దేవునికి మహిమ కలుగును గాక. ఏర్పాటు జనాంగము. చూడండి, నేను గొప్ప జనముగా చేస్తానయ్యా. నేను దేవుడు అబ్రహాము గారిని పిలుచుకుని ఉన్నప్పుడు ఎంత గొప్ప ఆశీర్వాదం అనుగ్రహించి ఉన్నారు. ఏర్పాటు జనాంగము నీలో నుండి వస్తుంది, నేను గొప్ప జనముగా నేను చేస్తాను. ఏర్పాటు జనాంగము. చూడండి, ఇశ్రాయేలీలు దేవుని యొక్క ఏర్పాటై ఉన్నారు. అలాగునే దేవుని యొక్క బిడ్డ మీరు దేవుని యొక్క ఏర్పాటై ఉన్నారు. ఏదో మరి యాంత్రికంగా మీరు దేవుని యొక్క సన్నిధిని కలిగి ఉండవద్దు, కానీ దేవుని యొక్క ఏర్పాటులో నేను ఉన్నాను, దేవుని యొక్క ప్రణాళికలో నేను ఉన్నాను, దేవుని యొక్క చిత్తములో నేను ఉన్నానని సంపూర్ణంగా ఆయనకు లోబడి మీరు సాగిపోయినటువంటి వారైతే మీరు, మీ తర్వాత మీ బిడ్డలు, తర్వాత వారి బిడ్డలు ఏర్పాటులో ఉండేటువంటి వారై ఉన్నారు. దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క చిత్తము మీ పట్ల నెరవేర్చబడుతుంది. నాలుగో మాటను మనం చూద్దాం చూడండి, ఏర్పాటు శ్రమ. ఈ మాట ఎంత కష్టంగా ఉంటుందో కదా, ఎంత ఇబ్బందిగా ఉంటుందో. శ్రమను కూడా దేవుడు ఏర్పాటు చేస్తాడా? చూడండి, యోబు గ్రంథము రెండవ అధ్యాయం ఆరో వచనములో, అందుకు యెహోవా అతడు నీ వశమున ఉన్నాడు, అతని ప్రాణము ఏ మాత్రము ముట్టవద్దని సెలవిచ్చెను. గమనించినటువంటి వారమైతే మరి యోబు విషయంలో సైతాను నేను మరి భూమి మీద అటు ఇటు తిరుగుతూ మరి పరలోకంలోనికి వచ్చి ఉన్నానని చెప్పినటువంటి సైతానే, ఇదిగో యోబుకు నీవు కంచె వేశావు గనుకే యోబు ప్రార్థించుకుంటూ ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు, ఆ కంచె తీసివేస్తే నిన్ను దూషిస్తాడు అని సాతాను తెలియచేస్తూ ఉన్నప్పుడు చూడండి, దేవుని బిడ్డల మీద దేవునికి ఎంత నమ్మకము, మన మీద దేవునికి ఎంత నమ్మకము, మన యథార్థత మీద దేవునికి ఎంత నమ్మకము, యోబు గారి మీద దేవునికి ఎంత నమ్మకము. నిన్ను నమ్మిన తండ్రి నీవును నమ్మవలను అని పాటలో వ్రాసారు దేవదాసయ్య గారు. మనల్ని ప్రభు నమ్ముచు ఉన్నారు. చూడండి, యోబు గారిని ప్రభు నమ్మి అంటూ ఉన్నారు, ఇదిగో ఏర్పాటు శ్రమ. మరి యోబు గారికి వచ్చినటువంటిది దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నటువంటి శ్రమ. అతడు నీ వశంలో ఉన్నాడు, అతని ప్రాణానికి హాని చేయవద్దు అంటే యథార్థవంతుడు, భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, అలాగుననే బలి అర్పించేటువంటి లక్షణం కలిగిన వాడు, శ్రమను ఆహ్వానించేవాడు, ఎవ్వరిని దూషించడు, మరి దేవునిని దూషించడు, సాక్ష్యం కలిగిన వాడు, ఆశీర్వాదం కలిగిన వాడైనటువంటి యోబు గారే శ్రమను జయించారు. బిడ్డలు పోయినా, పశువులు పోయినా, ఆస్తి పోయినా, ఆరోగ్యం పోయినా, ఒంటరిగా మిగిలిన ఎంతో మంది దూషిస్తూ ఉన్నా, స్నేహితులు అపార్థం చేసుకున్న దేవుని యొక్క బిడ్డ, దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్నటువంటి యోబు గారు చూసారా ఎంత దేవుని పక్షముగా నిలబడి ఉన్నారు. ఈ కాలంలో క్రైస్తవులను చూస్తే మరి చిన్న శ్రమ వచ్చినప్పుడు, చిన్న బాధ వచ్చినప్పుడు, చిన్న ఇబ్బంది కలిగినప్పుడు మరి దేవునిని విడిచిపెట్టేటువంటి పరిస్థితుల్లో అనేక మంది ఉంటారు. మీరు ఒకవేళ శ్రమలో ఉన్నారా, అది దేవుని యొక్క ఏర్పాటై ఉన్నది. ఆ శ్రమలో నిలబడండి, దేవుడు తప్పకుండా మీకు సహాయం అనుగ్రహించే వారై ఉన్నారు. మిమ్మల్ని గొప్ప సాక్షిగా నిలవబెట్టి రెండంతల ఆశీర్వాదం ప్రభు అనుగ్రహించే వారై ఉన్నారు. ఐదో మాట ఏర్పాటు రక్షణ. చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. దేవునికి మహిమ కలుగును గాక. ఏర్పాటు రక్షణ ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకమును విడిచి ఈ భూమి మీదకి నరునిగా జన్మించి ఉన్నారు. ఇది ఏర్పాటు రక్షణ. ఇది ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానము అని దేవదూత గొర్రెల కాపరులకు తెలియచేసి ఉండగా, ఆయన ఒక జనాంగమునకు కాదు, ఆయన ఒక దేశమునకు కాదు, ఆయన ఒక కులమునకు కాదు, ఆయన కొన్ని ప్రాంతాలకు మాత్రమే కాదు, సర్వ సృష్టిని కలగజేసినటువంటి దేవాది దేవుడే ఏర్పాటు రక్షణను మానవాళి ముందు ఉంచి ఉన్నారు. నమ్మి రక్షింపబడిన వారు రక్షింప మరి నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షింపబడుదురు, నమ్మని వారికి శిక్ష విధింపబడును అని వాక్యం తెలియచేయబడుచు ఉన్నది. గనుక దేవుని యొక్క పిల్లలారా, మరి మనము పొందుకొని ఉన్నటువంటి రక్షణ దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నటువంటి రక్షణ. ఎన్ని మాటలు మనం ధ్యానం చేసుకుని ఉన్నాము? ఏర్పాటు సృష్టి, ఏర్పాటు ఓడ, ఏర్పాటు జనాంగము, ఏర్పాటు శ్రమ, ఏర్పాటు రక్షణ. ఆరో మాట ఏర్పాటు బైబిల్ మిషన్. చూడండి, తండ్రి గారు దేవదాసయ్య గారు రాజమండ్రిలో సన్నిధిలో ఉన్నప్పుడు గాలిలో సువర్ణాక్షరములతో అనగా బంగారు అక్షరములతో తెలుగులో బైబిల్ మిషను అని దేవుడు బయలుపరిచి ఉన్నారు. ఇది దేవుని యొక్క ఏర్పాటు అయి ఉన్నది. దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి భక్తులను ఏ విధముగా వాడుకోవాలో, ఏ విధముగా మరి బలపరిచి నడిపించాలో, ఎవరికి ఏమి అప్పగించాలో అది దేవుని యొక్క ఏర్పాటై ఉన్నది. బైబిల్ మిషను దేవుని యొక్క ఏర్పాటై ఉన్నది. చూడండి, ఏడో మాట మనం ధ్యానం చేసుకుందాం. ఏర్పాటు పట్టణము. చూడండి, నేను వెళుతూ ఉన్నాను, నేను మరలా వస్తాను, నేను ఉండు చోటును మీరు ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళతాను, నేను మీ కొరకు నివాసములను ఏర్పాటు చేస్తానని ప్రభు వాగ్దానం చేశారు కదా. కాబట్టి ఏర్పాటు చేయబడుచు ఉన్నటువంటి పట్టణములోనికి, ఏర్పాటు చేయుచు ఉన్నటువంటి పరలోకములోనికి ఏర్పాటు బిడ్డలమైనటువంటి మనము మనము దేవుని వైపు చూస్తూ ఆ పట్టణములో ప్రవేశింపవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ లోకములో ఉన్నటువంటి వాటి వైపే చూస్తూ మనము నిరాశతో కృంగిపోకూడదు.
చింతలు, ఐక్య విచారము, భయము, అనేకమైనటువంటి ఇబ్బందుల వలన, ఆటంకాల వలన మరి మన యొక్క తలంపులు దేవుని యొద్ద నుండి మరలి రక్షణ పోగొట్టుకునే పరిస్థితిలో ఉండకూడదు. దేవుని యొక్క పిల్లలారా, మీరు దైవజనులైనా కూడా, మీరు మరి ఏ మినిస్ట్రీలో ఉన్నా, మీరు ఏర్పాటు బైబిల్ మిషన్లో ఉన్నా, మీరు దేవుని పిల్లలు, మీరు ఏ ప్రాంతం వారైనా మరి దేవుని యొక్క ఏర్పాటులో మీరున్నారు. దేవుని యొక్క ఏర్పాటు మిమ్మల్ని విడవదు. దేవుడు మిమ్మల్ని పిలుచుకుని ఉన్నారు. దేవుడు మిమ్మల్ని రక్షించుకుని ఉన్నారు. ఈ రక్షణ కాపాడుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. మొట్టమొదటిగా మనం చదువుకుని ఉన్నాం కదా, సహోదరులారా, మీ పిలుపును దేవుని యొక్క ఏర్పాటును నిశ్చయము చేసుకున్నట్టుకు మరి జాగ్రత్త పడుడి. మీరు దేని కొరకు పిలువబడి ఉన్నారో, మీరు దేని కొరకు పిలువబడి దేవుని చేత ప్రేరేపింపబడుతూ ఉన్నారో, పరిశుద్ధాత్మ దేవుడు ఏ పని చేయమని మిమ్మలను ప్రేరేపించుచు ఉన్నారో దాని కొరకు మీరు ఏర్పాటు చేయబడి ఉన్నారు కనుక నిశ్చయించుకుని జాగ్రత్త కలిగి నిరాశపడక దేవుని యొక్క ఏర్పాటులో నేనున్నాను అని. సింహపు పిల్లలు సింహమే, రాజు పిల్లలు రాజే. మనం దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నాం, సృష్టికర్త బిడ్డలమై ఉన్నాం గనుక సంతోషముతో శ్రమలను జయించుచు ఏర్పాటును స్థిరము చేసుకుని, పిలుపును మరి స్థిరము చేసుకుని లోబడుచు దేవుని యొక్క ఏర్పాటులో ఆయన మహిమ రాకడ కొరకు సిద్ధపడే ధన్యత ప్రభు మనకును ఈ మాటలు వింటూ ఉన్న వారికిని సకల పరిశుద్ధులకు అనుగ్రహించి బలపరిచి నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, కృపగలిగిన దేవా, మేము ఏర్పాటు బిడ్డలమై ఉన్నాం. మీరు మమ్మల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఇటు ఏర్పాటులో నుండి తొలగిపోక దేవా మీ వైపు చూస్తూ మీ మహిమ రాకడ కొరకు సిద్ధపడే ధన్యత మీరు మాకు దయచేయమని ప్రభువా, మీరు మా కొరకు సిద్ధము చేయుచు ఉన్న ఏర్పాటు పట్టణము కొరకు ఎదురు చూసే ధన్యత దయచేయమని, ఏ సంబంధముగా ప్రతి చిక్కులు సమస్యల్లో నుండి విడిపించి నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత. దివ్యదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరిచి నడిపించునుగాక. మిమ్మును మీ కుటుంబములను వృద్ధి పొందించునుగాక. God bless you.